నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
porumamilla మండల పరిధిలోని రంగసముద్రం గ్రామ పంచాయతీలో ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీలోని పారిశుద్ధ కార్మికులను సర్పంచ్ చిత్తా రవి ప్రకాష్ రెడ్డి శాలువలతో సన్మానించి వారికి వస్త్రాలు బహుకరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మరుగుదొడ్లను వినియోగించాలని, తద్వారా అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Ramanareddy, ZPTC Mutyala Prasad, MPTC Sheikh Mahaboob Peera, Rangasamudram panchayat ward మెంబర్లు మరియు రంగసముద్రం పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్య కార్మికులను గౌరవించాలని చెప్పి ప్రతి ఒక్క పంచాయతీకి తెలియజేస్తున్నాను. Thank you, thank you అండి.
అందరికీ నమస్కారం. వరల్డ్ టాయిలెట్ డే సందర్భంగా ప్రభుత్వం ఏదైతే నిర్దేశిందో ఆ నిర్దేశం ప్రకారం ప్రభుత్వ అధికారుల పైనుంచి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆదేశాల ప్రకారం ఈ రంగసముద్రం గ్రామ పంచాయతీ నుండి ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులను గౌరవించి వారికి సన్మానం కూడా చేయడం జరిగింది. అలాగే రంగసముద్రం సర్పంచ్ గారు వాళ్లకు ఒక కానుకగా కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా సమాజంలో మనలాంటి వారే, వాళ్ళని కూడా చిన్నచూపు చూడకూడదు, 10 మందిలో కూడా ఇలా గౌరవించాలా అనే ఉద్దేశంతోనే ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు 19వ తేదీ నుంచి వచ్చే నెల 10వ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ఎక్కడైతే టాయిలెట్ కట్టించారో ఆ టాయిలెట్లు అంటే కూడా టాయిలెట్ అంతా కూడా ఉపయోగంలో తీసుకుని రావాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ప్రభుత్వం అయితే మనం చాలా చోట్ల అన్నీ కట్టించడం జరిగింది. ఆ కట్టించిన దాంట్లో అంటే కూడా మరుగున పడినాయి అంటారు చాలా వరకు. వాళ్ళు ఉపయోగించుకోకుండా మామూలుగా తెలియకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం అవేర్నెస్ తెచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఎక్కడైతే నీట్గా పెట్టుకుంటారో ఆ బీపీఎల్ ఉన్నటువంటి వాళ్ళకి గ్రామ పంచాయతీలో ఇద్దరి బెనిఫిషియల్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మండలంలో కూడా ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసి మనం జిల్లా అధికారులకు పంపించడం జరుగుతుంది. అంటే తూచా మాచే కాకుండా ఎవరైతే నీట్గా పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మనం అవేర్నెస్ తేవాలన్నమాట. అవేర్నెస్ తేవాలి, బయట మల విసర్జన చేయకూడదు, గడిచిన కాబట్టి ఎక్కడే మనం ఉపయోగించుకోవాలని ముఖ్య ఉద్దేశం ఇది. ఆ ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సమితి నవంబర్ 19ని ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవంగా మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగా వైఎస్ఆర్ జిల్లా porumamilla మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీలో మరుగుదొడ్ల కార్యక్రమాన్ని గురించి పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. పంచాయతీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులను సర్పంచ్ చిత్తా రవిప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ ఒక ప్రత్యేకమైన గుర్తింపునిచ్చి వారిని గౌరవించడం జరిగింది. అలాగే వారికి శాలువాతో సన్మానించి వారికి ప్రోత్సాహం ఇస్తే వాళ్ళంతా ఎంతో సంతోషంగా వారి యొక్క విధులు నిర్వహించడానికి వాళ్ళు ముందుకుంటారు. కాబట్టి ఈ కార్యక్రమం మండలంలో ఈ రోజు నుంచి డిసెంబర్ 15వ తేదీ వరకు ప్రతి పంచాయతీలో జరపాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి పంచాయతీలో కూడా ఈ యొక్క ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని జరిపి ఆయా పంచాయతీలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులను గౌరవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.